వేములవాడలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో కలిసి రాజన్నను దర్శించుకున్నారు. ఆ తర్వాత ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బ్యాంకు నూతన భవనాన్ని ప్రారంభించారు. వేములవాడలో ఎంటీఎస్ గోదాంతో పాటు P S C S online service, digital సేవ కామన్ సర్వీస్ సెంటర్ను ప్రారంభించారు. సహకార బ్యాంకు నుండి విద్యా లోన్, గృహ లోన్, స్వయం ఉపాధి లోన్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేశామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎవరికైనా రైతు రుణమాఫీ కాకపోతే సహకార వ్యవస్థ ద్వారా ప్రభుత్వంతో సమన్వయం చేసి రుణమాఫీ ఇప్పించాలని అధికారులకు సూచించారు. కరీంనగర్ జిల్లా నుండి యాభై తొమ్మిది వేల మంది రైతులకు నాలుగు వందల నలభై నాలుగు కోట్లు రుణమాఫీ అయిందన్నారు.
యాభై తొమ్మిది వేల మంది రైతులకు నాలుగు వందల నలభై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మాఫీ అయిందని గర్వంగా ఈ ప్రభుత్వంలో ప్రతినిధిగా చెప్పుకునేటువంటి అవకాశం ఉంది. అలా నాలుగు వందల నలభై నాలుగు కోట్లు అనేటువంటిది ఒక చిన్న మామూలు అంశం కాదు. సహకార సంఘాల సభ్యులైన రైతుల యొక్క పిల్లలు విదేశాలకు వెళ్లే సందర్భంలో తీసుకునే వాళ్లకు కమర్షియల్ బ్యాంకులకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ యొక్క గ్రామీణ బ్యాంకులైనటువంటి సహకార బ్యాంకులకు ఆ సౌలభ్యం ఇవ్వాలని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోరుదామని మనం చేస్తాం. సహకార రంగానికి అనేక రకాలుగా ప్రోత్సాహం ఇచ్చేటువంటి ఒక సానుకూల ఆలోచన ఉన్న వ్యక్తిగా ఈరోజు మరి నేను ఈ సందర్భంగా ఒక విశ్వాసాన్ని సహకార రంగానికి ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. ఆనాడు ఇంతకుముందు సీనన్న చెప్పినట్టుగా నాకు సెంట్రల్ బ్యాంక్ కావాలి అనేటువంటి ఆలోచన గట్టిగా ఉండే పెద్దలందరూ ఆ రోజు సింగిల్ విండో బ్యాంక్ డెవలప్ ఉన్నారు. కానీ నాకంటే కొద్దిగా అన్ని రకాలుగా పరపతి ఉపయోగించి.